నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్ తెలంగాణ. మంత్రులు మన వాళ్ళందరూ మంత్రులు హాస్టల్ల బాట పట్టారు. అదేందో ఒకసారి చూద్దాం. మంత్రులు ఎమ్మెల్యేల హాస్టల్ బాట, ఎల్లుండి గురుకులాల విలేజ్ రెగ్యులర్గా తనిఖీలు, పెంచిన ఛార్జ్ షీట్ అనుగుణంగా కొత్త మేము వసతి గృహాల్లో సమస్యలకు చెక్ పెట్టేలా సర్కార్ ప్లాన్. ఈ వారంలో సీఎం రేవంత్ రెడ్డి విజిట్, ఆ పిల్లలతో కలిసి మధ్యాహ్నం భోజనం చేస్తారట. ఇదేంటిదంటే త్వరలోనే రాష్ట్ర మంత్రులు ఎమ్మెల్యేలు గురుకుల బాట పట్టనున్నారు. అందుకోసం హాస్టల్ బాట పేరిట కార్యక్రమం చేపట్టేందుకు ప్రభుత్వం రెడీ అవుతుంది. ఇందులో భాగంగా అధికార పార్టీ మంత్రులు ఎమ్మెల్యేలు తమ విజయ మార్గంలో గురుకులాల్లో నియోజకవర్గంలో గురుకులాల్లోకి వెళ్ళడంతో పాటు అక్కడ పిల్లల కలిసి మధ్యాహ్నం భోజనం చేయనున్నారు. అదేవిధంగా హాస్టల్లో ఉన్న సౌకర్యాలు తనిఖీ చేయనున్నారు. ఇదేందో ఒకసారి చూద్దాం. ఎన్ని పేపర్లు వచ్చింది. అయితే సమాచారము ఈ నెల 14 లేదా 15 తేదీలో కార్యక్రమం ఉండొచ్చని అంచనా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు ఎమ్మెల్యేలు సైతం గురుకులాలకు వెళ్లేలా ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నది. ఈ మధ్య మెస్ ఛార్జీలు ప్రభుత్వం పెంచింది. ఆ ధరలకు అనుగుణంగా కొత్త మెమోలు రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి తెలిసింది. మరోవైపు కలెక్టర్ల తమ జిల్లాలో పరిధిలో గురుకులాల రెగ్యులర్గా వెళ్ళడంతో పాటు ఒక పీరియడ్ బోధన చేయాలని ప్రభుత్వం కండిషన్ పెట్టున్నట్లు తెలుస్తుంది. అటు ప్రజాప్రతినిధులు అధికారులు రెగ్యులర్గా గురుకులాల్లో వెళ్ళడం వల్ల ఇక్కడ జరిగే తప్పిదాలు చెక్ పెట్టొచ్చని అభిప్రాయాలు ఆ సీఎం రేవంత్ రెడ్డి తెలుపుతుంది. ఇప్పుడు హాస్టల్లో దగ్గర దగ్గర <clears throat> food poisoning జరుగుతున్నాయి. ఫుడ్ పాయిజనింగ్లో కొంచెం అన్నంలో ఫుడ్ పెట్టడంలో కొంచెం అవకతవకలు, మెస్ ఛార్జీలు పెంచడంలో దాంట్లో అన్ని రకాలుగా హాస్టల్లో ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా అని చెప్పి మంత్రులు అయితే హాస్టళ్లకు బాట పడుతున్నారట. బాట పడుతూ అట్లనే వాళ్ళకు ఒక రోజు క్లాస్ తీసుకొని మీకు సౌకర్యాల నిమిత్తం ఎలా ఉన్నాయి అని చెప్పి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారట. ఇంకా ఇది ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు. సో ఇది 14, 15 తేదీల్లో కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్పి. నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్.